अख्यो टैत, बीत महाँ अब जो गड् Laborator il हो घ्र फिर बडारो तरफ।

దేశవ్యాప్తంగా కూడా పోలియో చుక్కలు వేయాలన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లోని అన్ని వార్డుల్లో కూడా వేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వివరంగా వెళ్తే కొన్ని వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఉన్నారండి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఐదు సంవత్సరాల వరకు వయసు ఉన్న పిల్లలు ఉన్నారు దాంట్లో ముఖ్యంగా నర్సీపట్నం టౌన్లో మన మున్సిపాలిటీ తీసుకుంటే రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది పిల్లలు ఉన్నారు మాకాపా మాక మండలంలో ఆరు వేల ముప్పై ఏడు మంది పిల్లలు ఉన్నారు నర్సీపట్నం రూరల్ మండలంలో ఏడు వేల రెండు ఇరవై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు నాతవరం మండలంలో ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక మంది పిల్లలు ఉన్నారు గోల్గొండ మండలంలో ఆరు వేల అరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు టోటల్గా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది మన కాన్స్టెన్సీలో ఐదు సంవత్సరాల వరకు వయసున్న పిల్లలు ఉన్నారు ఈ ఐదు సంవత్సరాల వరకు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోలియో డ్రాప్స్ వేయాలని చెప్పి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తిగా తీసుకునే దాంట్లో మన నర్సీపట్నం కూడా ఉంది అసలు ప్రజల్లో ఒక ముందుకు ముందుగా అవగాహన రావాలండి తల్లిదండ్రులు కూడా అవగాహన రావాలి అసలు పోలియో డ్రాప్లు ఎందుకు వేస్తున్నారు అసలు పోలియో అంటే ఏమిటి అన్న చాలా మందికి ఈ వే ఇప్పటికి కూడా చాలా మంది తెలియదు ఏదో డ్రాప్లు వేస్తున్నారు వచ్చేస్తున్నాం వేసుకుంటున్నారు తప్పించి పోలియో అంటే ఏమిటో తెలియని పరిస్థితుల్లో పబ్లిక్ ఉన్నారు వాళ్ళు అవేర్నెస్ రావాలి అవేర్నెస్ రావాలంటే మీ ప్రెస్ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ప్రజల్లో ముఖ్యంగా అవేర్నెస్ తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇది పోలియో అనేది ఒక వైరస్ చిన్న పిల్లలలో ఎక్కువ వస్తూ ఉంటుంది దాన్ని అరికట్టాలంటే పోలియోడ్రాపులు వేయాలన్నది భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది ఎక్కువగా ఐదు సంవత్సరాల లోపల పిల్లల్లో ఈ పోలియో వ్యాధి అన్నది ప్రభావితం చేస్తూ ఉంటుంది ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత అవసరం లేదు ఐదు సంవత్సరాల లోపల పిల్లలకి ఇంతైతే వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరం అని చెప్పి ఇది కా ఎక్కువగా ఈ సంవత్సరాల్లో పిల్లలు ప్రభావితం చేస్తూ ఉంటుంది ఎలా చేస్తుందంటే ఈ పోలియో వ్యాధి వచ్చిన వాళ్ళకి కాళ్ళు చేతులు పని చేయకపోవడం పక్షవాతం రావడం ఎక్కువగా జరుగుతుంటే గతంలో చాలా చాలా ఎక్కువగా వచ్చే భారతదేశం మొత్తం మీద పోలియో ఎక్కువగా ఉండేది కానీ కొన్ని సంవత్సరాలు కొన్ని సందర్భాలు చూస్తుంటే ఈ పోలియో వ్యాధి వల్ల చనిపోయిన పిల్లలు కూడా గతంలో గుర్తించారు భారత ప్రభుత్వం పోలియో చుక్కలు అంటే ఏమిటంటే అసలు పోలియో చుక్కలు అంటే ఏమిటో ప్రజలకు కూడా తెలియాలి తల్లిదండ్రులకు కూడా తెలియాలి పిల్లల శరీరంలో పోలియో వైరస్ను ఎదుర్కొనే శక్తి పెంచుతుంది ఇప్పుడైతే డ్రాపులు వేస్తామో పోలియో వ్యాధిని తట్టుకునే శక్తి పిల్లల శరీరంలో పెరుగుతుంది పిల్లల పేగుల్లో పేగుల్లో రోగ నిరోధ శక్తిని పెంచుతుంది పోలియో వైరస్ లోపలికి వచ్చినప్పుడు వెంటనే దాన్ని ఈ వ్యా చుక్కల వల్ల ఆ వ్యాధిని చంపేస్తుంది దీంతో ముఖ్యమైన ఉద్దేశం ఇది అంచే ఎక్కువ తల్లిదండ్రులు ఇది గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే పోలియో చుక్కల వల్ల పిల్లలు కలిగే ముఖ్యమైన ఉపయోగాలు ఈ చుక్కలు వేయడం వల్ల ఏంటి ఉపయోగం అని కూడా ప్రజల్లో అవగాహన రావాల్సిన అవసరం ఉంది పోలియో వల్ల వచ్చే ఈ వ్యాధి పెళ్ళ పిల్లల ఎదుగుదల సక్రమంగా ఉంటుంది ఈ చుక్కలు వేయడం వల్ల పిల్లల ఎదుగుదలకు కూడా తోడ్పడుతుందని చెప్పి మన సైంటిస్టులు కానీ వైద్యులు కానీ చెప్తున్నారు అలాగే చుక్కలు వేసుకునే పిల్లల ద్వారా వైరస్ వ్యాప్తి ఆగిపోతుంది ఈ చుక్కలు వేయడం వల్ల వైరస్ వ్యాప్తి రాదు ఒక కుర్రోడుకు వ్యాధి వచ్చినటువంటి పక్కన ఉన్న కుర్రోడుకు రావచ్చు ఈ చుక్కలు వేయడం వల్ల ఈ వ్యాధి వ్యాప్తి ఆగిపోతుంది దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి మళ్ళీ ఎందుకు మళ్ళీ మళ్ళీ పోలియో చుక్కలు వేయాలి ఇక్కడ ఇది క్వశ్చన్ ఒకసారి వేస్తే సరిపోదు కదా ఎందుకు వేయాలా అనేది కూడా తల్లిదండ్రులు చాలామంది ఉంది నన్ను అడిగిన ఒకసారి సరిపోతుంది కదండి నేను అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి ఫైవ్ ఇయర్స్ పుట్టిన దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వేస్తే ఆ పిల్లల్లో రోగ నిరోధక శక్తి ఇవన్నీ కూడా ఉంటాయి ఇంప్రూవ్ అవుతాయి ఈ వ్యాధిని అరికడతాయి పక్క కుర్రవాడికి వాడికి ఈ వ్యాధి స్వాకుంట ఆప్ చేసే శక్తి కూడా దీంట్లో ఉందని చెప్పి మన సైంటిస్టులు చెప్తున్నారు అందుకే ఎన్నిసార్లు వేసినా నష్టం లేదు ఎన్నిసార్లు వేసినా నష్టం లేదంటే ఫైవ్ ఇయర్స్ వరకు వేయాలన్నది ఒక టార్గెట్కి పెట్టుకున్నాం ప్రభుత్వం పిల్లలు ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు అంతే తల్లిదండ్రులు కోరేది ఏంటంటే అశ్రద్ధ చేయొద్దండి మనకి మనకు ఎన్నో పనులు ఉంటాయి బిజీగా ఉంటాం కానీ ప్రభుత్వం ప్రకటించిన రోజున వచ్చి ఈ హాస్పిటల్లో కానీ ప్రతి గ్రామంలో పెడుతున్నాం ప్రతి వార్డుల్లో పెడుతున్నాం మీరు దూరంగా వెళ్ళవలసరం లేదు మీ ఇంటి ముందుకు వచ్చేసి పరిస్థితి వచ్చారు వేళ అంటే దీన్ని ఉపయోగించుకొని మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను ఏంటంటే ఈ పోలియో చొక్కలు ఎవరికి వేయాలా అని ఇప్పుడు వచ్చే ఇంతక చెప్పాను నేను జీరో టు ఫైవ్ ఇయర్స్ ఇది ఒకటి ముఖ్యంగా గమనించవలసినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంలో మనం చేస్తూ పోలియో చుక్కలు సేఫీ అయినా కొంతమంది డౌట్ అడిగాను నేను పోలియో చుక్కలు వల్ల పిల్లలకి ఆయన ఉందా ఆయన ఉంటే ప్రభుత్వం ఎందుకు వస్తుందండి ప్రభుత్వం ఏదో ఆయన ఉంటే డాక్టర్లు ఒప్పుకుంటారా ఒప్పుకోరు ఇదంతా డాక్టర్స్ కూడా రికమెండ్ చేశారు సైంటిస్టులు కూడా రికమెండ్ చేశారు అంటే మీరు అందరూ కూడా ఎక్సరేజ్ చేయకుండా దీన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ సురక్షితంగా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది పిల్లలు వేస్తున్నారు దీన్ని గమనించమని కోరుకుంటూ ఒకప్పుడు భారతదేశంలో వేలాది మంది పిల్లలు వేలాది మంది భారతదేశంలో వేలాది మంది పిల్లలు ఈ వ్యాధితో బాధపడే సందర్భాలు మనకు తెలుసు గతంలో పూర్వం ఇప్పుడు ఈ మెడిసిన్ వచ్చిన తర్వాత ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత భారత భారత ప్రభుత్వమే కాకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అందరూ కూడా దీని మీద శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి ఇది చాలా ఉపయోగపడుతుంది అంచేది ఎవరు కూడా అసలే చేయకుండా టైం ప్రకారంగా పిల్లలకి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు పోలియో డ్రాప్లు ఇవ్వమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను అంచేది ఆఖరిగా చెప్పేది ఏంటంటే రెండు చుక్కలు జీవితాంతం రక్షణ కొటేషన్ ఇది మనం వేసేది రెండు చుక్కలే కానీ ఆ కుర్రవాడికి జీవితాంతం రక్షణ కలిగిస్తుంది పోలియోకి గుడ్ బై పిల్లలకి హాయ్ హాయ్ కొటేషన్ ఇది ఇది కొంచెం హైలైట్ చేయండి ఎలాంటి కొటేషన్ లైక్ చేస్తారు జనం మామూలు పండుగ చెప్తాను ఎండ ఆఖరి కొటేషన్ ఏంటంటే రెండు చుక్కలు జీవితాంతం రక్షణ పోలియోకి గుడ్ బై పిల్లలకు హాయ్ హాయ్ అంచేది ప్రజల తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకొని పిల్లల ఆరోగ్యాన్ని కాపాడమని ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాల్లో అందరూ ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి మీ ద్వారా వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తానండి థ్యాంక్ యూ అండి